ప్రజలు కనికరించారు, ప్రభుత్వాధికారాన్ని కట్టబెట్టారు. కానీ అధికారులే గౌరవించటం లేదు. ఎంతో కష్టపడి ప్రజాక్షేత్రంలో ఎదురీది గెలిచొస్తే ఆఖరికి అధికారులే తమను చిన్నచూపు చూస్తున్నారంటూ అధికార పార్టీ ఎమ్మెల్యేలు అనకబూరుతున్నారంట. తమ ప్రభుత్వంలో పనిచేసే అధికారులే తమను లైట్ తీసుకుంటే ఇక ప్రజల్లో ఏ విధంగా తలెత్తుకోగలమంటూ వాపోతున్నారంట. మరి వారి అసంతృప్తి కాస్త ఆగ్రహంగా మారుతుందా? అసంతృప్తి దశలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దానికి ఒక సొల్యూషన్ చూపిస్తారా? ఆగ్రహంగా మారకముందే అధికారులను రిపేర్ చేస్తారా?
తెలంగాణ కాంగ్రెస్లో కొత్త తలనొప్పి మొదలైంది. తమకు ప్రోటోకాల్ దక్కటం లేదని అధికార పార్టీ ఎమ్మెల్యేలే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు తమను గుర్తించటం లేదని ఒక ఎమ్మెల్యే అంటుంటే, ప్రభుత్వ అధికారులు కూడా తమ మాట లెక్క చేయటం లేదని మరో ఎమ్మెల్యే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత పదేళ్లు బీఆర్ఎస్ పార్టీలో అవమానాలు భరించలేకనే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చామని, అయినా పద్ధతులు మాత్రం మారటం లేదని మరో ఎమ్మెల్యే గోడు వెళ్లబోసుకుంటున్నాడు. ఇదంతా యాదృచ్ఛికంగా జరగటం లేదని, కావాలనే అధికారులు తమను చిన్నచూపు చూస్తున్నారని మరో ఎమ్మెల్యే వాపోతున్నాడు. ఇలా అధికార పార్టీ ఎమ్మెల్యేలు బయటికి చెప్పుకోలేని సమస్యలతో సతమతమవుతూ తమలో తాము విపరీతంగా కుమిలిపోతున్నారట. ఇదంతా తమ సన్నిహితుల దగ్గర రివీల్ చేస్తూ కాసింత ఉపశమనం పొందుతున్నారట. మరి వారి అసంతృప్తి రాన్రాను ఆగ్రహంగా మారుతుందా అన్న వ్యాఖ్యలు కాంగ్రెస్ వర్గాల్లో వినిపిస్తున్నాయి. ఎమ్మెల్యేలు మాత్రమే కాదు, కొందరు మంత్రులు కూడా అధికారులు తాము అడిగిన సమాచారం ఇవ్వటం లేదని సన్నిహితుల వద్ద చెప్పుకుని వాపోయారట. కొందరు కార్పొరేషన్ చైర్మన్లైతే తాము పదవి తీసుకుని తప్పు చేసినట్టయిందని గొల్లుమంటున్నారట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు దాటుతున్నా ప్రభుత్వంపై పట్టు రావటం లేదని అధికార పార్టీలోనే గుసగుసలు వినిపిస్తున్నాయి. మెజారిటీ మంత్రులంతా దాదాపు కొత్తవారు కావటంతో అధికారులు ఆడిందే ఆట పాడిందే పాట అవుతోందనే టాక్ నడుస్తోంది. ఈ విషయం సీఎం సైతం గుర్తించినా ఇలా హ్యాండిల్ చేస్తే ఏమవుతుందో అని ఆచితూచి వ్యవహరిస్తున్నట్లు సమాచారం. గత పదేళ్లుగా అధికారులు పాత ప్రభుత్వ పద్ధతులకు అలవాటు పడి ఇంకా బయటికి రాలేకపోతున్నట్లు సీఎం సైతం పలు సందర్భాల్లో అభిప్రాయపడ్డారు. అయితే అధికారులు ఇంకా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటే ఎలా అన్న వ్యాఖ్యలు కూడా వినిపిస్తున్నాయి. ప్రభుత్వం కొత్తగా ఏర్పాటైనా అధికార యంత్రాంగం పాతదే కావటం వల్ల కొత్త ప్రభుత్వాన్ని లైట్ తీసుకుంటున్నారనే చర్చ నడుస్తోంది. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు బయటికి వచ్చి మరీ అధికారులు ప్రోటోకాల్ పాటించడం లేదని వాపోతున్నారంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. తాజాగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం తనను పోలీసు అధికారులు అవమానించారని స్పీకర్కు ప్రివిలేజ్ మోషన్ కింద ఫిర్యాదు చేశారు. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉంటూ స్పీకర్కు అధికారులపై ఫిర్యాదు చేయడంపై రకరకాలుగా చర్చ జరుగుతోంది. ఆగస్టు ముప్పైన భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం పరిధిలో ఇరిగేషన్ శాఖ సమీక్ష ఏర్పాటు చేశారు. ఆ సమావేశానికి వచ్చే మంత్రుల కోసం ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ వద్దకు ఎమ్మెల్యే వీరేశంను పోలీసులు వెళ్లనీయలేదు. దీంతో హర్టైన వేముల వీరేశం ఆ ఇష్యూను సీరియస్గా తీసుకున్నారు. పోలీసు అధికారులు ఎమ్మెల్యేల పట్ల ప్రోటోకాల్ పాటించడం లేదని, తమను గుర్తించలేని వారు తమకు రక్షణ ఎలా కల్పిస్తారని వేముల వీరేశం ప్రశ్నిస్తున్నారు.
మరో ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ సైతం అధికారుల తీరుపై తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. తన నియోజకవర్గం మానకొండూరులోని ఒక పోలీస్ స్టేషన్లో ముఖ్యమంత్రి అనుమతితో ఓ సీఐని నియమించినందుకు ఆ సీఐని అక్కడి పోలీస్ కమిషనర్ వేధింపులకు గురి చేస్తున్నట్లు స్వయంగా ఎమ్మెల్యేనే వాపోయారు. మరోవైపు అధికారులు తమ ఫోన్లు ఎత్తటం లేదని, నియోజకవర్గ సమస్యలు చెప్పినా అధికారులు స్పందించటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గ అభివృద్ధి పనులపై అధికారులకు పలు సూచనలు చేస్తున్నా కనీసం పట్టించుకోవటం లేదని కవ్వంపల్లి అసహనం వ్యక్తం చేశారు. ప్రజల మద్దతుతో గెలిచిన తమను అధికారులు ఇలా చిన్నచూపు చూడటం తమనే కాకుండా తమ నియోజకవర్గ ప్రజల్ని కూడా అవమానించటమేనని కవ్వంపల్లి అభివర్ణిస్తున్నారు. మరో ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సైతం అధికారుల పనితీరుపై ఫైర్ అవుతున్నారు. పోలీసు వ్యవస్థతో పాటు ప్రభుత్వ అధికారులు కనీసం ప్రోటోకాల్ పాటించడం లేదని బహిరంగంగానే అసహనం వ్యక్తం చేశారు. ప్రజాప్రతినిధులకు గౌరవం ఇవ్వాలని తాము కోరుతున్నామని, ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థపై నమ్మకం కలిగేలా పనిచేయాలని, కానీ అందుకు భిన్నంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారని బీఎల్ఆర్ విమర్శించారు. బీఆర్ఎస్ నాయకులు చేస్తున్న విమర్శలకు కౌంటర్ ఇవ్వటానికి మంత్రులు సమాచారం అడిగినా పలువురు అధికారులు సరిగా స్పందించడం లేదని సమాచారం. ఇలాంటి అనుభవమే తనకు ఎదురైందని అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా వారు పట్టించుకోవటం లేదని ఓ సీనియర్ ఎమ్మెల్సీ సైతం తన అనుభవాన్ని గుర్తు చేసుకోవటం విశేషం. కొందరు అధికారులైతే మంత్రులు కొత్తవారు కాబట్టి దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుని వారిని తప్పుదారి పట్టిస్తున్నారని సచివాలయ ఉద్యోగులు గుసగుసలాడుతున్నారు. ఇక కార్పొరేషన్ చైర్మన్లైతే తమకు అధికారులు ఎలాంటి సమాచారం ఇవ్వటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఛార్జ్ తీసుకోగానే తమ కార్పొరేషన్ పరిధిలో గత పదేళ్ల విధ్వంసంపై విచారణ జరిపి వాస్తవాలను బయటపెట్టాలని భావించిన అధికారుల నుంచి ఎలాంటి సహకారం లభించడం లేదని వాపోతున్నారట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అవమానాలే, అధికారంలోకి వచ్చినా అవమానాలేనా అని పలువురు ఎమ్మెల్యేలు సీఎం దగ్గర తమ గోడు వెళ్లబోసుకున్నారట. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుని ఇకనైనా తమ మాట చెల్లుబాటయ్యేలా అధికారులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని పలువురు ఎమ్మెల్యేలు కోరుతున్నారు. మరి ఈ విషయంలో సీఎం జోక్యం చేసుకుని సాల్వ్ చేస్తారా లేక సీఎస్ దృష్టి సారించి సెటిల్ చేస్తారా అనేది చూడాలి.